హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster kombat game కి సంబంధించి season 1 అనేది ముగియడం జరిగింది. season 2 అయితే తీసుకురావడం జరిగింది. ఇక టైం చూసుకున్నట్లయితే వారు చెప్పిన టైం ప్రకారమే మనకు నిన్న రాత్రి 11:30 ఈ యొక్క సీజన్ అనేది ముగించడం జరిగింది. season 2 అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నిన్నటి రోజున రాత్రి 11:45 ఈ యొక్క వీడియో అనేది నేనైతే రికార్డ్ అనేది చేశాను. ఆ తర్వాత నేను ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా అయితే చేయలేదు, ఎందుకంటే కొన్ని ఆప్షన్స్ అనేది అప్డేట్ అనేది అయితే చేస్తున్నారు. ఆ యొక్క అప్డేట్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే season 1 అనేది ఓవర్ అనేది అయినట్లు మీ యొక్క డేటా అనేది వారు క్యాలిక్యులేట్ అనేది చేస్తున్నట్లు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్లూడ్ అనే ఒక కొత్త సీజన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క సీజన్ మొత్తం మనకు గేమ్స్ అనేది రాబోతున్నట్లు, టోకెన్స్ అనేది మనం అయితే ఎర్న్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన రిజల్ట్స్ అనేది త్వరలోనే అనౌన్స్ అనేది చేయబోతున్నట్లు. దీనికి సంబంధించి టోటల్ గా ఈ యొక్క సీజన్ లో న్యూ వాల్యుబుల్ అసెట్స్ అనేది ఇక్కడ డైమండ్స్ అంటే మనకు గతంలో కాయిన్స్ అనేది ఉన్నాయి, ఇప్పుడు డైమండ్స్ అనేది తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క సీజన్స్ కి సంబంధించి స్కిన్స్ అన్ని మనకు ఫ్రీగా అనేది రాబోతున్నట్లు. దీనికి సంబంధించి check out the highlights of the first season అంటే మొదటి సీజన్ కి సంబంధించి హైలైట్ గా ఏమైతే ఉన్నాయంటే బెస్ట్ కార్డ్స్ అనేది వచ్చేసి మనకు ఈ యొక్క కార్డ్స్ అనేది అయితే చూపించడం జరిగింది. అంటే గత సీజన్ కి సంబంధించి ఎక్కువ మంది కొన్న కార్డ్స్ కావచ్చు, ఎక్కువ ప్రాఫిట్ అనేది ఇచ్చిన కార్డ్స్ కావచ్చు, ఎక్కువ వాల్యూ ఉన్న కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సీజన్ కి సంబంధించి యొక్క కార్డ్స్ అనేది వారైతే ఇక్కడైతే టోటల్ గా డిస్ప్లే అనేది మనకైతే చేయడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క సీజన్ కి సంబంధించి కూడా మనకు కొత్తగా మనకు ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు టోటల్ గా ఈ యొక్క గేమ్ అనేది అంటే season 1 అనేది మీరు ఎన్ని రోజుల నుంచి ఆడుతున్నారంటే 72 రోజుల నుంచి నేనైతే ఆడడం జరిగింది. అలాగే number of cards to you upgrade అనేది వచ్చిందంటే 2465 కార్డ్స్ అనేది నేను మొదటి సీజన్ కి సంబంధించి టోటల్ గా అప్డేట్ గ్రేడ్ అనేది నేను చేసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్డ్స్ నుంచి అలాగే ఫ్రెండ్స్ నుంచి కావచ్చు, అలాగే నేను ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవడం వల్ల టోటల్ గా 6 బిలియన్ కాయిన్స్ అనేది నేనైతే ఈ విధంగా ఎర్న్ అనేది అయితే చేసుకున్నాను. అలాగే కొన్ని స్కిన్స్ అనేది మనకైతే ఇక్కడైతే ఇచ్చారు. ఈ యొక్క స్కిన్స్ అనేది మనకైతే పెద్దగా యూజ్ అనేది అయితే కాకపోవచ్చు. అలాగే మనకు మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే shall we pay the next season అంటే మనకు season 2 అనేది ఇంటర్లూడ్ సీజన్ అనే ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్ గా 0 అనేది ఉన్నాయి. అంటే నేను గత సీజన్ కి సంబంధించి అంటే సీజన్ మొదటికి సంబంధించి ఎంతమంది ఏం చేంజ్ చేశారంటే చాలా మంది కొన్ని కాయిన్స్ అనేది ఉంచుకోవడం జరిగింది. కొంతమంది కాదు, నేను కూడా ఉంచుకున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, 1 బిలియన్ కాయిన్స్ నేనైతే ఇక్కడ ఉంచుకోవడం జరిగింది. ఎందుకంటే season 2 అనేది ఉంటుందని, ఈ యొక్క season 2లో మనకు యూజ్ అనేది అవుతాయనే ఉద్దేశంతో నేనేం చేశానంటే టోటల్ గా 1 బిలియన్ కాయిన్స్ అయితే ఉంచుకోవడం జరిగింది. ఆ యొక్క కాయిన్స్ మొత్తం ఇప్పుడైతే దుబాయ్ అంటే టోటల్ గా చెప్పాలంటే ఒక మాటలో టోటల్ ఫస్ట్ సీజన్ కి సంబంధించి ఎవరైతే కాయిన్స్ అనేది సేవ్ చేసుకుని ఉన్నారో ఈ యొక్క కాయిన్స్ మొత్తాన్ని అయితే తొలగించడం జరిగింది. ఈ యొక్క season 2లో మొత్తం వారు ఏదైతే టార్గెట్ చేశారంటే డైమండ్స్ అయితే టార్గెట్ చేయడం జరిగింది. మొదటి సీజన్ లో కాయిన్స్ అనేది తీసుకొచ్చారు. ఈ యొక్క season 2లో డైమండ్స్ అనేది తీసుకొచ్చారు. ఈ యొక్క season 2లో డైమండ్స్ కి సంబంధించి మీరు డైమండ్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలి ఇక్కడ చూసుకున్నట్లయితే నిన్న ఒక్కరోజు రాత్రికి నాకు 64 డైమండ్స్ అనేది వచ్చాయి. ఈ యొక్క 64 డైమండ్స్ తో పాటు మీకు సంబంధించి ఏదైనా సరే పేమెంట్ లో సమస్యలు ఉన్నట్లయితే ఏ విధంగా సాల్వ్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఈ యొక్క సీజన్ లో నేను మీకు పూర్తి క్లారిటీతో నేను మీకైతే చెప్తాను. అలాగే గేమ్స్ కి సంబంధించి కూడా కొంత అప్డేట్ అయితే వచ్చింది.
వీటన్నిటికి సంబంధించి ఈ యొక్క సీజన్ 2కి సంబంధించిన వీడియోలు అనేది ప్రతిరోజు నేను సాయంత్రం లేదా ఉదయాన్నే మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోకి సంబంధించిన కంటిన్యూషన్ తెలుసుకునే ముందుగా మీరు ఇంకా ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అనేది అయితే అవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster kombat గేమ్కి సంబంధించి season 1 అనేది నిన్నటి రోజున రాత్రి 11:30 వాళ్ళు చెప్పిన టైంకి అయితే ఈ యొక్క సీజన్ అయితే ముగించడం జరిగింది. తాజాగా తీసుకొచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇంటర్లూడ్ అనే ఈ యొక్క సీజన్ 2 అయితే మన ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇందులో ఇప్పటివరకు మనకు ఎట్టి టాస్క్లు అనేది చేశారని దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక మెమొరీ అనే ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. లేదా మీరు ఫస్ట్ టైం కనుక ఓపెన్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈ విధంగా అయితే వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇప్పటికే 64 అంటే 64 డైమండ్స్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క సీజన్కి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలా మనకు సంబంధించి మీకు అన్ని ఇక్కడ జీరోలో ఉంటాయి. అలాగే ప్రాఫిట్ పర్ అవర్ అనేది 0 అనేది ఉంటుంది. ఇక్కడ మీరు మెయిన్గా ఫస్ట్ ఏం చెక్ చేస్తారంటే మనకి ఇక్కడ ఎయిర్ డ్రాప్ అనేది తీసుకొచ్చారు. మనకు గత నిన్నటి రోజు సాయంత్రం వరకు ఏముందంటే ఇక్కడే ఉంది. నేను ఆల్రెడీ రాత్రి ఈ యొక్క గేమ్ అనేది నేనైతే చెక్ చేశాను. రాత్రి ఏమైందంటే కొన్ని ఆప్షన్లు అనేది మనకు సరిగా అప్డేట్ అనేది అయితే కాలేదు, అన్ని కొన్ని రాంగ్ అనేది అయితే వస్తున్నాయి. అందుకని నేను ఏం చేశానంటే కొన్ని స్క్రీన్లు అనేది రికార్డ్ చేశాను. అలాగే కొంత గేమ్స్ అనేది ఆడి ఈ యొక్క కాయిన్స్ కనుక చూసుకున్నట్లయితే 64 కాయిన్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క 64 కాయిన్స్ అనేది మీకు ఫ్రీగా వస్తాయి. మనకైతే గతంలో ఇలా టచ్ చేస్తే కాయిన్స్ అనేది అయితే వచ్చాయి కదా. ఇలా ప్రస్తుతానికి ఇంకా ఇది అప్డేట్ అనేది అయితే కాలేదు. మరొక 2 వారాల పాటు మనకి ఎటువంటి అప్డేట్ అనేది అయితే ఈ యొక్క గేమ్లో అయితే ఉండకపోవచ్చు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు మరికొన్ని గేమ్స్ అనేది ఆడేదానికన్నా మీరు ఎక్కువ కాయిన్స్ కనుక తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రాఫిట్ అనేది రానున్న సీజన్లో మీకు ఉంటుందని వారైతే చెప్తున్నారు. ఇప్పుడు మెయిన్గా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎర్న్ దగ్గర చూసుకున్నట్లయితే ఎర్న్ దగ్గర కాకుండా ఈ యొక్క ఎయిర్ డ్రాప్ అనేది కదా సెంటర్లో పెట్టారు మనకి ఈ యొక్క ఆప్షన్. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క off chain deposit will be disabled 21వ తేదీ సెప్టెంబర్ 21 8 AM అని ఉంది కదా. అంటే మరొక 6 గంటల్లో అంటే ఈ రోజు మధ్యాహ్నం 1:30 ఈ యొక్క డిజేబిలిటీ అంటే ఈ యొక్క పేమెంట్ ఆప్షన్ అనేది డిజేబిలిటీలోకి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇందులో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ గతంలో పాయింట్స్ అనేది ఉంది. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే సీజన్ 1కి సంబంధించిన క్యాలిక్యులేషన్ అంటే మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఎంత ఇవ్వాలనే దానికి సంబంధించి రిజల్ట్స్ అనేది వారు రెడీ చేస్తున్నట్లయితే పెట్టారు. ఇక్కడ విత్డ్రాల్ అనేది ఉంది కదా, విత్డ్రాల్ మీద క్లిక్ చేస్తే మెయిన్గా చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి మరొకసారి అంటే ఈ రోజు మధ్యాహ్నం 1:30 వరకు మీరు ఏదైనా సరే ఈ యొక్క బైనాన్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, ఈ యొక్క పేమెంట్కి సంబంధించిన విత్డ్రాల్కి సంబంధించిన పేమెంట్ అనేది మీరు మార్చుకునే ఛాన్స్ అనేది ఈ రోజు మధ్యాహ్నం 1:30 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజున రాత్రి మరొక 2 ఆప్షన్లు అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. డిపాజిట్కి సంబంధించిన స్టార్ట్ అనేది చేశారు కాబట్టి మనకు రాత్రి ఏం చేశారంటే 21వ తేదీ 8 AM అంటే ఈరోజు మధ్యాహ్నం 1:30 లోపల ఎవరైతే డిపాజిట్కి సంబంధించిన లింకేజ్ చేసుకుంటారో అప్పుడు మనకు ఎండ్ అనేది అయిపోతున్నట్లయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు సెప్టెంబర్ 24వ తేదీన బైనాన్స్ కన్ఫర్మేషన్ అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేటస్ అనేది సెండ్ అనేది అయి ఉంది. మనకు ఇక్కడ రిక్వెస్ట్ అనేది కన్ఫర్మ్ చేశారా లేకపోతే డిక్లైన్ అంటే రిజెక్ట్ అనేది చేశారా ఇక్కడైతే వస్తుంది. ఇకపోతే మనకు డిపాజిట్కి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు ఇస్తారంటే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 26వ తేదీ అంటే మనకు వచ్చే వారం గురువారం రోజున అంటే థర్స్డే రోజున మనకు సాయంత్రం 3:30కు ఈ యొక్క పేమెంట్ అనేది మన యొక్క బ్యాంక్ ఖాతాకైతే అంటే ఈ యొక్క బైనాన్స్కి సంబంధించిన వ్యాలెట్కి అయితే వారైతే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఈ లోపల మనకు ఎంత అమౌంట్ అనేది వస్తుంది, ఎన్ని పాయింట్స్ అనేది ఇచ్చారు అనే దానికి సంబంధించి ఇక్కడ టోకన్స్లో మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మెయిన్గా ఈ యొక్క సీజన్కి సంబంధించిన గేమ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు అన్ని జీరోస్ అయితే ఉంటాయి. మనకు గతంలో ఏమైందంటే ఇక్కడ కాయిన్స్ అనేది వచ్చాయి. ఈ యొక్క కాయిన్స్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా మనకైతే అయితే రావడం జరిగింది. ఈ యొక్క సీజన్లో వారు మొత్తం ఏం చేశారంటే ఈ యొక్క డైమండ్స్ని టార్గెట్ చేయడం జరిగింది. ఈ యొక్క డైమండ్స్కి సంబంధించి నిన్నటి రోజున వారికి సంబంధించిన ఈ యొక్క హ్యామ్స్టర్కి సంబంధించిన అనౌన్స్మెంట్లో ఇచ్చిన సీజన్ అప్డేట్ చూసుకున్నట్లయితే welcome to the interlude అనే ఒక సీజన్కి సంబంధించిన ఇమేజ్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే అంటే ఒక చూసుకున్నట్లయితే ఒక బ్యాగ్ నిండా డైమండ్స్ అనేది పట్టుకున్నట్లు ఈ యొక్క ఇమేజ్లో పెట్టడం జరిగింది. అంటే ఈ యొక్క సీజన్ మొత్తం మనకు డైమండ్స్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గేమ్ అనేది ఈ సీజన్తో ఎండ్ అనేది ఇంకా కాలేదు. hamster kombat కి సంబంధించి రాత్రి మనకు స్నాప్ షాట్ అనేది తీశారు. మనకు రేపటి నుంచి ఈ యొక్క ఇంటర్లూడ్కి సంబంధించి ఈ యొక్క సీజన్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది. ఈ యొక్క ఇంటర్లూడ్ సీజన్ అనేది మనకు బిఫోర్ సీజన్ అంటే సీజన్ 2 ముందు 2 వారాల పాటు ఈ యొక్క గేమ్ అనేది మనకైతే ఆడుకున్న దానికైతే ఛాన్స్ అయితే ఇస్తున్నారు. అలాగే ఈ యొక్క గేమ్కి సంబంధించి పార్టిసిపేట్ అనేది చేసి ఎక్కువ డైమండ్స్ అనేది మీరైతే పొందండి. మనకు అప్కమింగ్ సీజన్కి సంబంధించి అంటే మనకు సీజన్ 2కి సంబంధించి యొక్క డైమండ్స్ అనేది యూజ్ అనేది అవుతాయి. మోర్ డైమండ్స్ మోర్ బెనిఫిట్స్ అంటే ఎక్కువ డైమండ్స్ అనేది మీరు పొందండి, ఎక్కువ ప్రయోజనాలు మీకైతే వస్తాయని వారు ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మీకు ఈ యొక్క డైమండ్స్ అనేది తీసుకునే ముందుగా మీకు మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది నాకు 0.1 అనేది ఉంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే బాగా ప్రాఫిట్ ఫర్ అవర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు బూస్ట్ your profit అని ఉంది కదా, స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వారు ఏం చేశారంటే ఇక్కడ న్యూ కార్డ్స్ అనేది మనకు ఏమీ ఉండవు మై కార్డ్స్లో. ఇక్కడ న్యూ కార్డ్స్ అనేది ఉండే కదా, ఈ యొక్క న్యూ కార్డ్స్లో మనకు ఒక ఫ్రీ కార్డ్ అనేది వారైతే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఫ్రీ కార్డ్ అనేది ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇయర్ స్ట్రాటజీ అని ఉంది కదా, ఇది మనకు ఫ్రీ కార్డు. వెంటనే మీరు ఏం చేస్తారంటే గో హెడ్ మీద క్లిక్ చేసేసేయండి. ఇది మనకు మరొక 6 గంటలకు ఈ యొక్క కార్డు అనేది మనకు మరొక కార్డు అనేది అప్డేట్ అనేది అయితే అవుతుంది. అంటే ఇది మనకు ఫ్రీ కార్డు. మీరు ప్రతి 6 గంటలకి ఒక్కసారి ఏం చేస్తారంటే ఈ యొక్క కార్డు అనేది మీరైతే తీసుకోవచ్చు. వెంటనే ఈ యొక్క కార్డును మాత్రం మీరైతే మిస్ అనేది చేసుకోవద్దు, వెంటనే తీసుకోండి. ఇకపోతే మనకు న్యూ కార్డు ఉన్నాయి కదా, ఈ యొక్క న్యూ కార్డ్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు మరొక 3 కార్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను నాకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక డైమండ్ అనేది పెట్టి ఈ యొక్క కార్డు అనేది నేనైతే తీసుకుంటున్నాను. అలాగే మరొక 1.1 డైమండ్ అనేది పెట్టి మరొక కార్డు నేనైతే తీసుకుంటున్నాను. ఇలా టోటల్గా నేను ఏం చేశానంటే అన్ని రకాల కార్డ్స్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ 2 డైమండ్స్ పెట్టాను. అలాగే న్యూ కార్డ్స్లోకి వచ్చాను, మరలా 2 డైమండ్స్ అనేది పెట్టాను. ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా ఇప్పటి వరకు ఎన్ని కార్డ్స్ అనేది నేను తీసుకున్నానంటే 5 కార్డ్స్ అనేది తీసుకున్నాను. అయితే మీకు ఇక్కడ ఫస్ట్ టైం వస్తుందంటే ఫ్రీ కార్డ్ అనేది ఉంది కాబట్టి ఫ్రీ కార్డుకి మాత్రం మీరు ఈ యొక్క డైమండ్స్ అనేది పెట్టాల్సిన పని లేదు కాబట్టి మీకు ఫ్రీగా తీసుకోండి. ఇకపోతే మెయిన్ టార్గెట్ ఏమిటంటే మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు ఇక్కడ 58 డైమండ్స్ ఉన్నాయి. ఇందాక 60 చిల్లర డైమండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు 58 డైమండ్స్ ఉన్నాయి. మీకు ఎలా వచ్చాయని మీకైతే డౌట్ అయితే రావచ్చు. ఇందులో మెయిన్గా వారు చెప్పేది ఏంటంటే ఇక్కడ ప్లే గ్రౌండ్ అని ఉంది కదా, ఇక్కడ గేమ్స్ అనేది ఇందా మినీ గేమ్ అని, లేకపోతే ఇక్కడ ఈ యొక్క గేమ్స్ అనేది ఉన్నాయి కదా, ఈ యొక్క గేమ్స్ అనేది ఆడి ఇక్కడ మీకు డైమండ్స్ అనేది ప్రతి గేమ్ నుంచి 4 వస్తాయి కాబట్టి ఈ యొక్క కోడ్స్ అనేది మీరు తీసుకొచ్చి ఇక్కడ మీరు పేస్ట్ అనేది చేసినట్లయితే మీకు సంబంధించి యొక్క డైమండ్స్ అనేది అయితే వస్తాయి. అయితే ఇక్కడ మీరు మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ డైమండ్స్ అనేది కావాలంటే ఇక్కడ ఎర్నింగ్ సెక్షన్ ఉంది కదా, ఈ యొక్క ఎర్నింగ్ సెక్షన్లోకి మీరైతే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం చూసుకున్నట్లయితే అన్నీ మీరైతే టిక్ మార్క్ పెట్టేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఈ యొక్క సీజన్కి సంబంధించి ఫస్ట్ ఇక్కడ క్లిక్ చేసి ఒక వీడియో అనేది వాచ్ చేసినట్లయితే మీకు ఒక డైమండ్ వస్తుంది. అలాగే యూట్యూబ్లో ఒక వీడియో చూసినట్లయితే మరొక డైమండ్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ ఫేస్బుక్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు క్లెయిమ్ చేసుకున్నట్లయితే ఒక డైమండ్, అలాగే ఇన్స్టాగ్రామ్కి ఒక డైమండ్, అలాగే టెలిగ్రామ్కి ఒక డైమండ్, అలాగే ట్విట్టర్కి ఒక డైమండ్, అలాగే 3 ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే 3 డైమండ్స్, 7 ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే 8, 10 ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే 12, అలాగే 25 ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే 35 డైమండ్స్ మీకు అయితే ఈ విధంగా అయితే వస్తాయి. నాకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా ఈ యొక్క ఎన్ని డైమండ్స్ సెక్షన్లో నాకు వచ్చిన టోటల్గా 63 డైమండ్స్ నాకైతే రావడం జరిగింది. ఈ యొక్క 63 డైమండ్స్ని బేస్ చేసుకుని నేను ఇక్కడైతే ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవడానికి ఇక్కడ మైనింగ్ అనేది నేనైతే చేస్తున్నాను. ఈ యొక్క మైనింగ్లో మనకి ఇప్పటికే $0.46 అంటే డైమండ్స్ అనేది వచ్చాయి. ఇక్కడ స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేశాను. ఇలాగే మనకు ప్రతిరోజుకి మీదట ఈ యొక్క న్యూ కార్డ్స్ అనేది వస్తాయి. ఇక్కడ న్యూ కార్డ్స్ వచ్చినప్పుడు మనం వెంటనే బై అనేది చేసుకోవచ్చు. గత సీజన్లో నేను చాలా కార్డ్స్ అనేది మిస్ అనేది అయ్యాను కాబట్టి నేను ఎక్కువ కార్డ్స్ అనేది గతంలో అప్డేట్ అనేది చేసుకోలేకపోయాను. ఇకపోతే గత సీజన్కి సంబంధించి మెయిన్ డ్రాబ్యాక్ ఏమిటంటే చాలామంది ఏం చేశారంటే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది కొంతవరకు పెంచుకొని ఇక్కడ చాలా కాయిన్స్ అనేది ఉంచుకోవడం జరిగింది. మీరు గమనించారో లేదో ఇక్కడ టోటల్గా మనకు 0 అనేది అయితే వచ్చేసింది. వారు ఏం చేశారంటే నైట్ ఏం చేశారంటే గత గేమ్కు సంబంధించి ఎన్ని కాయిన్స్ అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి టోటల్ వారైతే ఎరేజ్ అనేది అంటే డిలీట్ అనేది అయితే చేసేయడం జరిగింది. కొంతమంది కాదు, నేను కూడా దాదాపుగా 1 బిలియన్ కాయిన్స్, 1 మిలియన్ కూడా కాదు, 1 బిలియన్ కాయిన్స్ అయితే నేను ఎస్టర్డే నైట్ 11 గంటల వరకు అయితే నేనైతే ఉంచుకోవడం జరిగింది. ఆ యొక్క 1 బిలియన్ రావడం కోసం చాలా గేమ్స్ అనేది ఆడాను. అలాగే కొన్ని ప్రాఫిట్ అనేది పెంచుకోవడం కోసం చాలా వరకు అయితే ట్రై చేశాను. 1 బిలియన్ కాయిన్స్ అనేది నేనైతే లాస్ట్ నైట్ అయితే నేనైతే లాస్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకంటే వారు ఏం చేశారంటే మనకు ఏదైనా సెకండ్ సీజన్ కోసం నేనైతే 1 బిలియన్ కాయిన్స్ అయితే ఉంచుకోవడం జరిగింది. ఇక్కడ అంటే ఈ యొక్క సీజన్కి సంబంధించి మనకు ఆల్రెడీ నాకు 7.2 ఎంత 7.2 వరకు ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది ఉండింది. అయినా కూడా నేను ఏం చేశానంటే ఇక్కడ 1 బిలియన్ కాయిన్స్ అయితే నేనైతే ఉంచుకోవడం జరిగింది. సీజన్ 2కి యూజ్ అనేది అవుతాయి కాబట్టి అవి మనకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను 1 బిలియన్ కాయిన్స్ అనేది అయితే అలాగే ఉంచుకోవడం జరిగింది. టోటల్గా లాస్ట్ నైట్ వాళ్ళు ఏం చేశారంటే స్నాప్షాట్ అనేది తీయడంతో ఈ యొక్క సీజన్కి సంబంధించి అంటే మొదటి సీజన్కి సంబంధించిన బెనిఫిట్స్ మొత్తాన్ని లేపేయడం జరిగింది. అలాగే ఆ యొక్క కాయిన్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ మనకైతే హైడ్ చేసి డైమండ్స్లోకి ఇక్కడ జీరోలోకి అయితే తీసుకొచ్చారు. కొంతమంది ఏం చేశారంటే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది 3 మిలియన్స్కి స్టాప్ అనేది చేసి చాలా కాయిన్స్ అనేది అయితే సేవ్ చేసుకోవడం జరిగింది. ఆ కాయిన్స్ మొత్తం ఇప్పుడైతే రిమూవ్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఇకపోతే మీరు ఎక్కువ కాయిన్స్ అనేది రావాలంటే ఏ గేమ్స్ ఆడాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్కి సంబంధించి ఇక్కడ ప్లే గ్రౌండ్లో కనుక వెళ్ళినట్లయితే నేను చెప్పే గేమ్స్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క హెక్సా పజిల్ మీరైతే ఆడడానికి అయితే ట్రై చేయండి. మనకు చాలా అంటే చాలా కాయిన్స్ మనకి చాలా అంటే చాలా వరకు మీకు డైమండ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫస్ట్ ఒక గేమ్ అనేది ఆడైతే నేను చూపిస్తాను. పైన మనకు 0 అనేది ఉన్నాయి కాబట్టి ఒకసారి నేను వీటిని అనేది మ్యాచ్ చేశాను కాబట్టి 0.01 వచ్చింది. అలాగే మరొకటి మ్యాచ్ చేశాను కాబట్టి 0.02 అనేది వచ్చింది. ఇలా మీరు ఈ యొక్క గేమ్ అనేది తప్పనిసరిగా ప్రతిరోజు ప్రతి 3 అవర్స్కి ఒకసారి అయితే ఆడండి. ఈ యొక్క గేమ్లో వరకే మాత్రం మీకు ఎక్కువ ఛాన్స్ ఉండేదానికి అంటే ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది కాబట్టి ఎక్కువ కాయిన్స్ కూడా మీకైతే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అది టోటల్గా ఇక్కడ క్లైమ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క డైమండ్స్కి సంబంధించిన వాల్యూ అనేది యాడ్ అయిపోతుంది. అలాగే ఈ యొక్క పజిల్కి సంబంధించి కూడా నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ ప్లే బటన్ మీద నేనైతే క్లిక్ చేశాను. ఇక్కడ మనం వీటిని అయితే మూవ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే బాగా మూవ్ అనేది అయితే చేస్తున్నాను. ఇది మనం ఈ యొక్క కీ కనుక అవుట్ సైడ్ కనుక తెచ్చినట్లయితే మనం దీనికి సంబంధించి ఒక డైమండ్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. వీరు తప్పనిసరిగా దీనికి సంబంధించి యొక్క కోడ్ అనేది నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. టెలిగ్రామ్ ఛానల్లో వీటికి సంబంధించిన కోడ్స్ అనేది నేను ఎప్పటికప్పుడు అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఎవరు ఈ యొక్క కోడ్ని అయితే మీరైతే మిస్ అనేది అయితే అవ్వద్దు. తప్పనిసరిగా ఒకసారి అందరూ అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ యొక్క కీ అనేది నేను అవుట్ సైడ్కి అయితే తీసుకొచ్చేసాను కాబట్టి నాకు ఒక డైమండ్ అనేది అయితే రావడం జరిగింది. ఇలా బ్యాక్ వచ్చేసాను. ఇందాక నాకు 58 ఉన్నాయి, ఇప్పుడు 59కి అయితే రావడం జరిగింది. ఇలా మీరు డైమండ్స్ అనేది ఎక్కువ గేమ్స్ అనేది ఇక్కడైతే ఏదైతే గేమ్స్ అనేది ఇచ్చున్నారో ఇక్కడ చూసుకున్నట్లయితే మినీ కార్డ్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మినీ కార్డ్స్ అలాగే మినీ గేమ్ అని ఉంది కదా, అలాగే మినీ గేమ్స్ సంబంధించి మనకు ఫుల్గా ఈ యొక్క గేమ్స్ అయితే ఇచ్చారు. ప్రతి గేమ్ నుంచి మనకు 4 డైమండ్స్ అనేది వస్తాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే ఆడండి. మెయిన్గా ఈ యొక్క పిన్అవుట్ పజిల్ అయితే తప్పనిసరిగా మీరైతే ఆడండి, ఎందుకంటే ఇందులో యాడ్స్ అనేది తక్కువ వస్తున్నాయి. త్వరగా మనకు ఈ యొక్క కీస్ అనేది మనకైతే వస్తున్నాయి. నేనైతే దాదాపుగా ఈ యొక్క గేమ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అలాగే మరొక గేమ్ ఏదంటే ఇక్కడ ప్లఫ్ క్యాసర్ అని ఉంది కదా, ఇది ఈ యొక్క గేమ్ కూడా మీరైతే ఆడండి. అలాగే మూడో గేమ్ ఏంటంటే ఇక్కడ పాలిషేపర్ ఉంది కదా, ఇది కూడా ఆడండి. 360 డిగ్రీస్లో మనం రొటేట్ చేసినట్లయితే మనకు ఒక ఇమేజ్ అనేది కనిపిస్తుంది. ఆ యొక్క ఇమేజ్ అనేది వచ్చిన వెంటనే మనకు ఒక కోడ్ అనేది వస్తుంది. అలాగే మనకు మరొక గేమ్ ఏంటంటే ఇక్కడ ట్వీక్ రేస్ అని ఉంది కదా, ఈ యొక్క రేస్ కూడా మీరైతే ఆడండి. ఏం లేదు, ఈ యొక్క టెడ్డీ బేర్ అనేది మనకి ఇక్కడ ఈ యొక్క బర్గర్లు కనుక తింటూ ఉన్నట్లయితే లావు అనేది అయిపోతూ ఉంటుంది. లావు అనేది అయిపోయిన తర్వాత చివరిలో మనకు దీనికి సంబంధించి ఒక హిట్ అని అంటే ఒక గోడను హిట్ అనేది చేసినట్లయితే మనకు ఒక కోడ్ అనేది వస్తుంది. ఈ యొక్క కోడ్ను మనం కాపీ చేసుకుని అక్కడ పేస్ట్ చేసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించి ఈ యొక్క కాయిన్స్ కూడా మనకైతే వస్తాయి. వీలైనంత వరకు ఈ యొక్క గేమ్స్ అనేది ఎక్కువ ఆడండి, ఎక్కువ డైమండ్స్ అనేది మీకైతే వస్తాయి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మోర్ డైమండ్స్ మోర్ బెనిఫిట్స్ అనేది అంటున్నారు. మనకు మరొక 2 వారాల వరకు ఈ యొక్క సీజన్కి సంబంధించి ఎటువంటి ఈ యొక్క గేమ్స్ మాత్రమే మనకైతే రాబోతున్నాయి. ఆ తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసిన తర్వాత ఇక్కడ టచ్ చేసినట్లయితే మనకు ఈ యొక్క వాల్యూ అనేది పెరగడం కానీ లేకపోతే మరికొన్ని డీటెయిల్స్ అయితే మనకైతే అప్డేట్ అనేది ఇవ్వబోతున్నారు. ఇది టోటల్గా మరొకసారి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఏ డ్రాప్ సెక్షన్లోకి వెళ్ళేసి మీకు సంబంధించి ఇక్కడ టోకన్స్లో విత్డ్రాల్లో మీకు సంబంధించి ఇక్కడ గ్రీన్ కలర్లో ఉందా లేకపోతే ఇక్కడ బైనాన్స్ ఎక్స్చేంజ్లో మీకు సంబంధించి ఇక్కడ రిజెక్ట్ అనేది అయి ఉందా లేదని తప్పనిసరిగా రానున్న 3 రోజులు మీరైతే చెక్ చేసుకోండి. మనకు 24వ తేదీ మనకు సాయంత్రం వరకు అవకాశం అయితే ఇచ్చారు. మీకు సంబంధించి ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే అప్డేట్ చేసుకోమని. మనకు ఆ తర్వాత ఈ యొక్క టోటల్ డీటెయిల్స్ అనేది లాక్ అనేది చేసి మనకు 26వ తేదీ గురువారం సాయంత్రం 3:30 డిపాజిట్ అంటే దీనికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు బైనాన్స్ అకౌంట్కి అయితే ఇవ్వబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క సీజన్ 2కి సంబంధించి. ఈ యొక్క సీజన్ 2కి సంబంధించి కూడా త్వరలోనే మనకు మరికొన్ని అప్డేట్స్ మీకైతే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మన యొక్క ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే దీనికి సంబంధించి మీరు వెంటనే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అనేది అవ్వండి. ఈ యొక్క గేమ్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.